ఆయన చూసి మీరు రెగ్యులర్గా ఆఫీస్కి వస్తున్నారు కదా అని అడిగారు. అన్నయ్య అవసరం సార్ అన్న. మరి ఇప్పుడు గదిలో రాలేదేంటి అన్నారు. మీతో నా పని ఏమిటి సార్ అన్న. ఆయన ఆశ్చర్యపోయారు. ఆశ్చర్యపోయి మీరు స్పీచెస్ రాయగలరా అన్నారు. రాస్తా అన్న. సరే అని అప్పుడు ఒక కంటెంట్ ఏమైనా చూద్దాం అన్నట్టుగా ఇచ్చారు. అది బాగా నచ్చింది ఆయనకి. అక్కడి నుంచి ఎప్పుడు అవసరం ఉన్నా పార్టీకి కావాల్సిన ఇన్ఫర్మేషన్ నేను ఇవ్వటం నాకు నచ్చింది, మీరు చేస్తే బాగుంటుంది అన్నయ్య మనం అని చెప్పి అలా ఆయన చాలా దగ్గర అయ్యా. ఆ ప్రయాణం విక్రమ్ గారితో వాళ్ళతో ట్రావెల్ చేసామని అలా 6 ఏళ్ళు ఆ సేవలో ఉన్నా. నాకు పొలిటికల్ అంబిషన్ ఏం లేదు కదా అసలు, ఏ కోరికను ఎప్పుడు కోరలేదు.
అవును, కేవలం chiranjeevi గారి గురించి అని
నేను కోరింది అంతే. నేను ఒకే ఒక్క కోరిక నోరు తీసి అడిగింది నా కోసమే, అది చిన్న అవకాశం అండి, ఒక ఫ్రేమ్ కట్టించుకుంటా అని. అందుకు చెప్తున్నా, ఆయన చిన్న పాత్ర అడిగితే అక్షయ పాత్ర ఇచ్చారు.
ఇదంతా మీరు నాకు చెప్తున్నది కాదు, మీరు ఆయనకి చెప్పింది, డైరెక్టర్ గారికి చెప్పింది.
ఎవరికి?
మీకు ఎలా తెలుసు chiranjeevi గారు అంటే అని.
అవునవును అవును,
అది ఆ నెరేషన్ ఇక్కడ ఇచ్చారు మీరు నాకు.
అవునవును, sukumar గారు ఏం చెప్పా, ఇట్లా నాకు ఆయనతో పరిచయం సార్, ఇట్లా అయింది అంటే అని.
ఎస్.
ఆయన అన్నిటికీ ఆశ్చర్యపోయాడు. ఆయన chiranjeevi గారితో ట్రావెల్ చేశారా మీరు, స్వాతికి కథ రాశారా, 15 కదరా అని అంత ఆశ్చర్యపోయాడు ఆయన. అవును sir, appearance sir deceptive sir, నా మోసం నన్ను రైటర్ అవడం అనుకోడు, ఫైటర్ అనుకుంటారేమో అని చెప్పని జోకులేసి అంత చనువుగా ఫస్ట్ మీటింగ్లోనే sukumar గారు లాంటి ఒక జీనియస్ తోటి మాట్లాడే చనువు ఆయన ఇచ్చిన రిసెప్షన్ ద్వారా నాకు కలిగింది.
కరెక్ట్.
అయితే good sir, good, very good అని చెప్పి ఆయన ఒక నిర్ణయానికి వస్తున్నట్టు ఉంది. ఇంకా నా do want to know anything else sir అని అడిగా. ఏం లేదండి, 150 మొత్తం చెప్పేసింది అన్నాడు. ఇదే మాట అన్నాడు ఆయన. అదే ఫస్ట్ సినిమా నాకు రీ ఎంట్రీ, అసలు 150 మొత్తం చెప్పేసింది అన్నాడు. ఒక సీన్ అది, అది చెప్పడం ఆయన అన్నమాట అదే, sukumar గారి నోటంలో వచ్చిన మాట.
ఒక సీనే.
మీరు ఏం తెలుసుకోవాలనుకున్నారు ఇంకా అంటే, లేదండి 150 మొత్తం చెప్పేసింది అన్నాడు. ఇక నేను లేచి సార్ చిన్న రిక్వెస్ట్ అన్న, హంబుల్ రిక్వెస్ట్ చెప్పండి అన్నారు. Khaidi number 150లో ఎంత స్పేస్ అయితే నాకు ఉందో స్క్రీన్ స్పేస్ అంతే పరిధి నాకు ఇవ్వండి, I will try to steal your heart అన్న. ఇదే మాట అన్నాను. ఎంత గట్స్ నాకు వచ్చినాయి అంటే, అది ఎంత
అవకాశం ఇచ్చుంటారండి.
అవకాశం ఇచ్చారు నాకు. ఆయన సర్ప్రైజ్ అవడమే నాకు రెచ్చిపోతున్నా, నాలో దుర్మార్గుడు రెచ్చిపోయేలాగా మాట్లాడతా కారణం అంటే ఫస్ట్ టైం ఒక డైరెక్టర్ కూర్చున్నానని, ముఖ్యంగా కూడా ఆ టైం కూడా అంబిషన్ లేదండి. ఎందుకు కూడా అంత కాన్ఫిడెంట్గా ఉన్నానంటే ఈ సంపాదించాలని తాపత్రయం లేదు అక్కడ, భాష సంపాదించాలి, ఎట్టైనా మెస్మరైజ్ చేయాలని థాట్స్ ఏం లేవు.
ఓపెన్గా మాట్లాడారు అంతే, ఆనెస్ట్.
ఓపెన్ మాట్లాడాం. అందుకని I'm not very serious about acting. I don't want to settle in that film industry at that time, point of time.
అదేలేండి.
So దాంతో నేను ఇప్పుడు మీరు అంటే మా చనువు మాట్లాడుతున్నాను అంతే చనువుగా అక్కడ మాట్లాడేసా, వాగేసా, నా అమాయకత్వం చూపించేసా.
ఎస్.
అంటే చూద్దాం సార్ అన్నారు. తర్వాత తెలిసింది ఏంటంటే యాక్చువల్గా నన్ను rangastalam లో sukumar గారు ఒక ఇన్స్పెక్టర్ వేషానికే ఆయన ఫిక్స్ అయి ఉన్నాడు. ram charan గారిని అరెస్ట్ చేసి సోడా పెట్టి కొడతాడు.
అవును,
అజయ్ ఘోష్ గారిని ఇచ్చేసిన తర్వాత ఆ సన్నివేశానికి అటు తండ్రి chiranjeevi గారిని ఇటు ram charan గారిని మ్యాన్ హ్యాండింగ్ చేసిన ఇన్స్పెక్టర్ ఈడే బ్యాడ్ కాప్ అనేది చెప్పాలనేది అది ఉంది ఆయనకి ఇంట్రెస్ట్.
ఎస్,
ఇవన్నీ తెలిసిన తర్వాత నేను రైటర్నని, పెద్ద ఆయనతో పాటు అంత ట్రావెలింగ్ చేశానని ఇవన్నీ చెప్పిన తర్వాత ఆయన మనసు మార్చుకుని సమంత ఫారం చేశాను నన్ను. అట్లా I got a very big opportunity in
Rangasthalam. అంటే మీరు ఇంతకు ముందు కూడా ఇండస్ట్రీలో ఉన్నారండి? అంటే ఈ స్పెల్ కాకుండా
ఉన్నా సార్, ఉన్నా. ఉన్నా. నేను 90sలో ఒక మంచి కార్పొరేట్ కంపెనీ లాంటి దాన్ని జాబ్ వదిలిపెట్టి అప్పుడు లిక్కర్ ఇండస్ట్రీలో ఉండేవాడిని. జగజిత్ ఇండస్ట్రీస్ అని మన వివా మాటో ఉన్నాయి కదా.
అవునండి.
వాళ్ళ food division, liquor division, Aristocrat whisky ఉంది.
అవును, అరిస్టోక్రాట్
అరిస్టోక్రాట్ విస్కీ కంపెనీకి నేను విశాఖపట్నంలో బేస్ చేసుకుని 3 జిల్లాలు చూసేవాడిని. విజయనగరం అండ్ శ్రీకాకుళం కూడా.
ఓకే.
ఎవ్రీ మంత్ ట్రావెల్ చేసేవాడిని 3 జిల్లాలు.
ఓకే.
ఆ రకంగా ఉన్నప్పుడు అక్కడ నేను మిశ్రా గారు మా గురువు గారు.
ఓకే.
గమ్మత్తైన జీవితం అది కూడా. నటన చేయాలని అప్పుడు సీరియస్ కాదు. వేమూరు సత్యనారాయణ గారని వంశీ గారు అసోసియేట్.
అవును, సత్యం గారు.
సత్యం గారు వాళ్ళు లేడీస్ టైలర్ పెద్ద హిట్ అయిన తర్వాత మహర్షి సినిమా తీయటానికి వైజాగ్ వచ్చారు. నేను అదే టైం రోజు సాయంత్రం పాటు బీచ్లో ఉండేవాళ్ళం ఫ్రెండ్స్ తోటి. SD motor cycle style. అప్పుడే వెంకటేష్ గారు వచ్చిన కొత్త బ్యాగీ బనీళ్ళు కొంచెం మార్కెట్లో రాణిస్తున్న రోజులయ్యి.
ఓకే.
ఆ స్టైల్లో ఉండేవాళ్ళు, జీన్ ప్యాంటు పాయింట్ షూ అంతా.
ఓకే.
SD vehicle. సాయంత్రం పూట కిలకిలమంటామంటే ఈ కారు వచ్చి ఆగింది. తమ్ముడు సత్యం గారు, వేమూరు సత్యనారాయణ గారు అంతా దిగారు. ఆయనకి ఆ చీకట్లో మనం మెల్లమెల్ల మెరిసాం. ఇంకా అప్పుడు చొక్కలు వచ్చినట్టు లేవు, మనం మెరిసాం. ఆ కుర్రాడిని రమ్మని ఇటు అన్నారు. తమ్ముడు సత్యం గారు వచ్చి, నా పేరు తమ్ముడు సత్యం అండి, మేము స్రవంతి మూవీస్ నుంచి వచ్చాము, మా ప్రొడక్షన్ డిజైనర్ సత్యనారాయణ గారు రమ్మంటున్నారు అన్నాడు. సరే ఈ లోకల్ వాళ్ళం కదా, ఇక్కడ లొకేషన్స్ అడుగుతారేమో. అప్పటికి సినిమా అంటే విపరీతం పిచ్చే, సినిమా చూడటం పిచ్చి.
అదేలే.
ఇది నమస్తే సార్, నా పేరు మహేష్ అని సెకండ్ ఇచ్చారు. ఏమగానే మీరు సినిమాలు యాక్ట్ చేశారా అన్నారు. ఒక్కడికి వెనకబడింది. నేనా అన్నా, మీరే అన్నారు. లేదు సార్, నా జీవితంలో ఇప్పుడు స్టేజ్ కూడా ఎక్కలేదన్నా. మీకు ఇంట్రెస్ట్ ఉందా అని అడిగారు. సెకండ్ ప్రశ్న. మహేష్ ఉందని చెప్పు చూద్దాం అని. ఎందుకంటే లేడీస్ టైలర్ మ్యాసివ్ హిట్ కదా.
Massive hit.
అంటే సార్ ఇంట్రెస్ట్ అయితే ఏం లేదు సార్ నాకు, బట్ కొన్ని చాలా బ్యాడ్ మూవీస్ చూసినప్పుడు మాత్రం ఈ పార్టీ యాక్టింగ్ నేను చేయలేనా అనిపిస్తుంది అంతే అన్న. మీరు చేసే ఇంట్రెస్ట్ ఉంది చెప్పండి, వంశీ గారు ఇక్కడ ఉన్నారు పరిచయం చేద్దాం అన్నారు. వెళ్దాం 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 అని. అప్పుడు వంశీ గారు అంటే ఇప్పుడు రాజమౌళి, sukumar గారు అంత గ్లామర్, క్రేజ్.
మంచి క్రేజ్.
సచిన్ గారు కారు మేము ఫాలో అయ్యి గెస్ట్ హౌస్కి వెళ్ళాం. ఆ చీకట్లో ఈయనకి నచ్చే కానీ వెళ్తున్న ఆయనకు నచ్చల వంశీ గారికి. ఇప్పుడు ఎందుకు ఈయన మనకి అన్నాడు.
వేస్ట్ కానీ అన్నాడు ఆయన. సత్యం గారు మీరు చూస్తారని తెచ్చి పిలిపిద్దామని. నాకు అందరూ కొత్త ఆర్టిస్ట్ పెట్టేసి అనుకున్నాం మనం, ట్రైనింగ్ కూడా ఇచ్చేసాం కదా, ఓ పని చేయండి, ఈయనకి మేకప్ టెస్ట్ చేసి ఫొటోస్ చూపించండి నాకు చూద్దాం అని అన్నారు. నెక్స్ట్ డే వాళ్ళ సూర్యదేవర నాగేశ్వరరావు అని రాజేంద్ర ప్రసాద్ గారు పర్సనల్ చేశాడు మేకప్.
అవును, నాగేశ్వరరావు.
నాగేశ్వరరావు తెలుసు మీకు?
తెలుసండి.
సూర్యదేవర నాగేశ్వరరావు గారు ఫస్ట్ టైం నాకు మేకప్ వేశారండి. ఆ మేకప్ ఫోటో చూస్తున్నా ఏమో నా మధ్య పోయింది. ఇంత అందగానే అనుకున్నాను, ఎంతకాలం తెలియదు నా ఇంత అందాలు అబద్ధం చెప్తున్నా ఏంటి, ఎంత అందగానే నేను అనుకుని. ఒక ఫ్రేమ్లో రాజశేఖర్ గారు లాగా, ఒక ఫ్రేమ్లో కమల్ హాసన్ లాగా అనిపించింది నాకు, నాకే.
అదేలే.
అండ్ మేకప్ అంత వేరియేషన్ ఫస్ట్ టైం తెలిసింది.
అవునులేండి.
ఇంత చేంజ్ ఉంటుందా, ఫోటోజెనిక్ అవుతామా, లేకపోతే ఎప్పుడు ఇంత అందంగా కనిపించలేదు ఏంటి, మేకప్ వల్ల షైనింగ్ అది. మొత్తానికి అది మొత్తం మతి తిప్పింది మేకప్. అక్కడి నుంచి నేను మా ఫ్రెండ్ సర్కిల్లో నేను ఫస్ట్ వుడ్ బి స్టార్ అయిపోయా.
Would be star.
నేను నాకు బర్నింగ్ స్టార్ నేను. ఇక నా కోసం వైజాగ్లో ఏ గెస్ట్ హౌస్లో ఏ యూనిట్ దిగిందో సంచిని సేకరించే డ్యాగర్లో తయారైపోయినాయి. మహేష్ బలం గెస్ట్ హౌస్కి విశ్వనాథ్ గారు వచ్చారంట. ఈ గెస్ట్ హౌస్లో కల్లూరు సినిమా దగ్గర ఈయన వచ్చాడు, రఘు గారు, ఎంవి రఘు గారు వచ్చారు.
ఎంవి రఘు గారు.
ఆ ద్రోణరాజు శ్రీనివాస్ గెస్ట్ హౌస్ ఉంది కదా, ఆ గెస్ట్ హౌస్లో అని చెప్పి అంటే మళ్ళీ నన్ను మళ్ళీ చలో అంటే మళ్ళీ నలుగురు బయలుదేరాం.
అవును,
వెళితే రఘు గారు వచ్చారు, డైరెక్టర్ కలవడానికి వచ్చామని లోపల పిలిస్తే ఆయన వచ్చాడు. ఆయన పిలిపించారు గెస్ట్ హౌస్ వాళ్ళు, వచ్చాడు ఆయన. సార్ నా పేరు మహేష్ అండి, ఇట్లాగా వేము సత్యనారాయణ గారు. ఎందుకంటే రఘు గారు కాన్ఫిడెన్స్గా నేను వెళ్ళట కారణం వంశీ గారు అసోసియేట్ కదా కెమెరా.
ఎస్ ఎస్.
ఆ కాన్ఫిడెన్స్ తోటి ఆయన పేరు చెప్పగా ఈయన అయ్యో దొరికానా హీరో అనుకుని ఎత్తుకుంటాడని నా ఏదో ఆలోచన. వెళ్ళి నేను గర్వంగా ఈయన కార్డు వాడా, వేము సత్యనారాయణ గారు మనకి అడిగాడు సార్, వంశీ గారు కూడా పరిచయం చేశారు. అంటే బాగుంది మీ పర్సనాలిటీ, హైటు, వాయిస్ అంతా బాగుంది, నేను కూడా అందరూ కొత్త వాళ్ళతో చేస్తున్నాం, 20 డేస్ నుంచి ఇక్కడ వర్క్షాప్ పెట్టాము, మీరు అప్పుడు వచ్చినట్టు లేదు కదా అన్నాడు. రాలేదు సార్, ఇప్పుడు తెలుసు నాకన్నా. ఈ సినిమాలో మీకు ఏం అవకాశం ఉండదు సార్, మీరు ట్రై చేయండి, అన్నీ బాగున్న లక్షణాలు ఉన్నాయి మీ దగ్గర. జంధ్యాల గారు వంశీ గారు వస్తుంటారు కదా, వాళ్ళు ఖచ్చితంగా మీకు అవకాశం ఇస్తారు. మీకు స్టేజ్ ఎక్స్పీరియన్స్ ఉందా అని ఒక ప్రశ్న వేశాడు ఆయన. దెబ్బకి చెంపపెట్టులా అనిపించింది నాకు అది. లేదు సార్ అన్న. అన్నీ ఉన్నాయి కదా, అది కూడా ట్రై చెప్పారా, కొంచెం అనుభవం వస్తే మీకు మంచిదే కదా, ఫీల్ కాకుండా ఉంటారు అక్కడ అని ఒక సలహా ఇచ్చి వెళ్ళిపోయారు. అప్పుడు నాకు కనువిప్పు కలిగింది. మనం ఏదో అందసందాలో పర్సనాలిటీ అనుకుంటున్నాం కానీ అసలు మన దగ్గర క్వాలిటీ ఉందా లేదా, రేపు కెమెరా ముందు నిలబెట్టి డైలాగ్ చెప్పమని చెప్పగలమా లేదా,
అప్పుడు డౌట్ స్టార్ట్ అయింది.
అప్పుడు స్టార్ట్ అయింది. అసలు ముందు మనం ఎక్కడన్నా ట్రైనింగ్ పొందాలి, నేను సమర్థుడని నా నమ్మకం కలగాలి అని దాంతో ఆలోచిస్తున్న వేళ
ఎస్ అందగాడిని నమ్మకం వచ్చింది.
అందుకని నమ్మకం మేకప్ ఇచ్చింది.
మేకప్ ఇచ్చి.
అది మేకప్ ఇచ్చింది. ఇప్పుడు చెప్పగల లేదా మోగొండా మహానటుండా అనేది నాకు తెలియాల్సిన పరిస్థితి వచ్చింది. అప్పుడు ఈ స్వర్ణ కమలం సినిమా తీయటానికి విశ్వనాథ్ గారు వైజాగ్ వచ్చారు మళ్ళీ.
ఎస్ ఎస్
ఇక మన వేట కొనసాగుతుంది. మనం నాను IT దాడులాగా, బర్నింగ్ స్టార్ IT దాడులాగా ప్రతి గెస్ట్ హౌస్ లో దాడి చేసేవాడిని సినిమా వాళ్ళ మీదకి.
బర్నింగ్ స్టార్ కదా,
అట్లా ఒక రోజు లాన్ లో ఈయన కేఎస్టి సాయి గారు అని బాపట్ల పెద్ద డైరెక్టర్ ఆయన, స్టేజ్ డైరెక్టర్ సాయి గారు, పిఎల్ నారాయణ గారు అసోసియేట్ ఆయన, జగన్నాథ రచక్ర బ్రహ్మాండంగా ఆడేవాడట.
అవును, సాయి గారు, అవును,
ఆయన నన్ను నా గెటప్ చూసి మద్రాస్ ఆర్టిస్ట్ అనుకున్నారు. అంటే మద్రాస్ నుంచి పట్టుకొచ్చిన ఒక కుర్ర ఆర్టిస్ట్ అనుకున్నారు. ఏమండి మీరు ఆర్టిస్టా కాదన్న దానికని చెప్పి అవును సార్ అన్నా. మద్రాస్ నుంచి వచ్చారా అన్నాడు. మీ అమ్మాయి మద్రాస్ లోకల్ అన్న. దీంట్లో ఏ వేషాలు అడిగాడు ఆయన. వేషం నేను చేయలేదు సార్, చేయాలి ప్రయత్నం చేస్తున్నా, డైరెక్టర్ కావడం వచ్చాను. మీరు సార్ అన్న, నా పేరు కేస్టి సాయి ఇట్లా అని చెప్పొచ్చారు ఆయన. వేషం చేస్తున్నా చిన్నది అని. ఇక నా గుచ్చి నేను లేపు నా పక్క చేయలే సార్. ఇక్కడ నన్ను ఇట్లా అడిగారు, ఈ చరిత్ర చెప్పా, వేమూరి సత్యనారాయణ ఎపిసోడ్ చెప్పి, ఇప్పుడు నేను నటుడు అవునో కాదో తెలుసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది సార్. ఇక్కడ ఏమన్నా ఒక 6 నెలలు ట్రైనింగ్ ఇచ్చేవాళ్ళు ఉన్నారా అంటే, నీకు ఇద్దరు ఉన్నారా అయ్యా, కృష్ణ చైతన్య, మిశ్రో. కృష్ణ చైతన్య అయితే నీ తాగి నువ్వు అమ్మే ముందు తన ససం తాగుతాడు, మిశ్రో అయితే నీ పాట నిలుపుతాడు. అంటే మిశ్రో గారు ఎవరు సార్ అన్న, మీ మరో చేతుల్లో ఉన్నాడు కదా ఆయనే మిశ్రో అన్నాడు. సార్ ఆయన ఎక్కడా సార్ అన్న, ఇవన్నీ ఆయనే చెప్పాడు పోర్ట్ ట్రస్ట్ ఎంప్లాయీ, నువ్వు పోర్ట్ ట్రస్ట్కి వెళ్ళి మిశ్రో అంటే చెప్తారు ఎక్కలు అన్నాడు.
మొత్తం. మొత్తం బయోడేటా అంతా చెప్పేసాడు.
చెప్పేశాడండి. Next day port trust వెళ్ళి ఇక ఫోర్త్ ఛాంబర్లో మా గురుగారు ఉన్నారు.
attack.
వెళ్ళి మిశ్రో గారు అంటే ఇప్పుడు ఉన్నాడే బయటికి వెళ్ళాడు అన్నారు. ఎదురు చూస్తుంటే టింగ్ టింగ్ వస్తున్నాడు ఈయన. ఈడేరా ఆ సినిమాలో ఉన్నాడు, ఈ సినిమాలో ఉన్నాడు, అందమైన అనుభవంలో ఉన్నాడు, అక్కడ ఉన్నాడు అని చెప్పి మేము అనుకున్నాం. సార్ నమస్తే, నా పేరు మహేష్ అని ఆయన పరిచయం చేసుకున్నా. తీసుకుని మొత్తం మళ్ళీ చెప్పేశా. అదే టైంలో ఆయన భలే పెళ్ళైన ఒక నాటకం టేకప్ చేస్తున్నారు. ఒక జమీందారు వేషానికి ఆర్టిస్ట్ దొరకట్లే ఆయనకి.
ఓ
నా అదృష్టం అది, దొరకలా. ఎతుకుతున్నాడు ఎవరు అందరూ. వైజాగ్ అంటే కళాకారుల నిలయం అది, ఫుల్ అందరూ బిజీగా ఉంటారండి నాటకాలతో.
ఫుల్గా కదా, అవును,
5-6 టీంలు వస్తాయి. ఆ టైంలో నేను వెళ్ళి అడగడంతో ఆయన వీడి పర్సనాలిటీ బాగుంది, వీడు ఉపయోగపడతాడని ఆలోచన వచ్చేసాడు. ఆయన వచ్చేసి, అయ్యా మీరు సాయంత్రం రైల్వే దీని దగ్గర గూడ్స్ వ్యాగన్ దగ్గర మీరు వచ్చి రండి.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.